ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మనల్ని ఇంతవరకు సజీవ లెక్కన ఉంచినందుకు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధమైన తండ్రి మనల్ని ఈ 2025 జనవరి నుండి ఈ చివరి నెల అనగా డిసెంబర్ నెల వరకు దేవుడు మనల్ని కాచి కాపాడడానికి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరలా మనము కొన్ని రోజుల్లో, కొన్ని దినాల్లో మనము 2026 సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి నందుకు సజీవ లెక్కన ఉంచినందుకు స్తోత్రం చెల్లిద్దాం. అదేవిధంగా రాబోయే సంవత్సరం కూడా దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని మంచి మార్గంలో నడిపించలాగున దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గడిచిన నెల మనము ఎన్నో వాక్య భాగాలు నేర్చుకున్నాం. అదేవిధంగా ఈ నెలలో కూడా మనము కొన్ని వాక్య భాగాలు నేర్చుకోబోతున్నాం. కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మంచి వార్తను మీరు పొందుకుంటారని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా చూడండి, ఇక్కడ మనం ఈరోజు చెప్పుకోబోయే అంశమేమనగా అపోస్తుల యొక్క బోధ. ఆనాటి కాలంలో అపోస్తులు ఒక బోధ చేయటం అనేది జరిగింది. అంటే ఈ లోకములో మనము బోధించే ప్రతి బోధ అనేక రకాలుగా ఉంటుంది. కానీ మన బోధ కన్నా అపోస్తుల బోధ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఆనాడు అపోస్తులు బోధ ఎలా చేశారు అన్నది మనము గమనించినట్లయితే, అపోస్తుల బోధ ఆనాడు ఎలా చేశారు అనేది మనము చూద్దామండి. ఇక్కడ బైబిల్లో కూడా రాయబడి ఉన్నది. మనము గమనించినట్లయితే మన లేఖన భాగంలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే అపోస్తల బోధ ఎలా జరిగింది అనేది మనం చూడాలి. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులాగుటకు లాగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమై సంపూర్ణత గలవారు మాకు వరకు ఆయన ఎలాగూ నియమించెను. అక్కడ ఏమంటున్నాడమ్మా అంటే, మనమందరము విశ్వాసములోను దేవుని కుమారుని గూర్చిన మనమందరము విశ్వాసము మనమందరము. ఇక్కడ అపోస్తులు అనబడిన వారు పౌలు ఒక్కడే కాదు, పౌలు ఒక్కడే కాదు, పౌలుతో పాటు కొన్ని బృందాలు ఉన్నాయి ఇక్కడ. అంటే కొంతమంది మనుషులు ఉన్నారు అపోస్తులు అనబడిన వారు. ఆ అందరం కలిసి విశ్వాసం విషయంలోను, అంటే వాళ్ళ విశ్వాస జీవితంలో దేవుని కుమారుడు అనగా యేసుక్రీస్తు వారి గురించి జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది ఒకే మనసు పొందుకుని ఒక్కటే అయి, అంటే అందరూ ఒకే బృందంగా ఏర్పడి సంపూర్ణ పురుషుల మాగు వరకు, అంటే సంపూర్ణులుగా చేయబడి క్రీస్తు కలిగిన సంపూర్ణత, అంటే క్రీస్తు కుమారుడు ఎలా అయితే సంపూర్ణత కలిగి ఉన్నారో వాళ్ళు కూడా సంపూర్ణత కలిగి ఉండి ఆయన ఇలాగ నియమించను. అంటే దేవుని యొక్క వాక్యాన్ని నియమించడానికి అపోస్తుడైన పౌలుతో పాటు కొంతమంది అపోస్తులు చేరారని ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. తీతుకు రాసిన పత్రిక మనం చూసినట్లయితే, తీతుకు రాసిన పత్రిక గమనించండి. ఇక్కడ కొన్ని విషయాలు మనము నేర్చుకోబోతున్నాం. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపంగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, అపోస్తలుల బోధ ఎందుకు చేయబడింది? ఇందాక సంపూర్ణతగా చేయబడటానికి చేయబడింది అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఎలా చేయబడింది అంటే, అపోస్తలుల బోధ బృందంగా వెళ్ళినప్పుడు సంపూర్ణత, మళ్ళీ బృందంగా వెళ్ళినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఆజ్ఞాపించిన ప్రకారము దేవుడు, యెహోవా దేవుడు, అదే యేసుక్రీస్తు వారు ఆజ్ఞాపించిన ప్రకారము లోపము దిద్దుము, అంటే మనుషుల్లో ఉన్న పాపాలను, అనగా మనుషుల్లో ఉన్న కొన్ని లోపాలను దిద్ది ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించు. అంటే ప్రతి సంఘములో పెద్దలు, సంఘ పెద్దలు, అదేవిధంగా ప్రతి గ్రామానికి పెద్ద అనగా ప్రెసిడెంటు, ప్రెసిడెంట్ అంటే కొంతమంది ఉంటారు కదండి పెద్దలు, గ్రామ పెద్దలు, సంఘ పెద్దలు, ఇలా ఆ రకంగా పెద్దలను నియమించి నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. అంటే ఇక్కడ తితుకు అపోస్తలుడైన పౌలు తితుకు చెబుతున్న మాట ఇది. తితుకుతో రాస్తూ, ఇగో నేను క్రేతుకు నిన్ను పంపితిని. క్రేతు అనే ప్రాంతంలో ఆయన ఒక అధిపతిగా, తితుకు ఒక అధిపతిగా ఉండటం అనేది ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి అపోస్తలుల బోధ ఎలా ఉంటుంది అంటే ఒక నాయకత్వాన్ని ఏర్పరిచేదిగా ఉంటుంది. బృందంగా వెళ్ళేటప్పుడు సంపూర్ణత పొందుకొని, అదేవిధంగా వెళ్ళే ప్రతి పట్టణంలో కూడా బృందంగానే అంటే ఒకే టాటిగా వెళ్ళటం అనేది జరుగుతుంది అపోస్తలుల యొక్క బోధ. మరి కొన్ని విషయాలు చూద్దామండి. రెండో మాట మనం చూసినట్లయితే పరలోక ప్రార్థన పునాది. పరలోక ప్రార్థన పునాది ఇక్కడ మనం చూడండి. పరలోక ప్రార్థన పునాది మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం చూస్తాం. అపోస్తల బోధ ఎలా ఉంటుందో మనము చూసినట్లయితే అపోస్తల కార్యము 1వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే, అపోస్తల కార్యము 1వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే, 14 వచనం మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని మాటలు చెబుతాం చూడండి. వీరందరూ అపోస్తలులందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏం చదువుతున్న మాట అంటే వీరందరూ అపోస్తులు అనబడిన వారు అందరూ, పౌలుతో సహా అపోస్తులు అనబడిన వారందరూ, అంటే పౌలు కానివ్వండి, పేతురు, యోహాను, యూదా, లూకా, మత్తయి, మార్కు, వీళ్ళందరూ అపోస్తులు అనబడిన వారు. అపోస్తులు అనబడిన వారు అందరూ యేసు తల్లి అయిన మరియకు ఆయన సహోదరులకు ఏక మనసుతో, అంటే ఏక మనసు, ఒకే మనసు కలిగి, మనం ముందు వచ్చిన నెలలో మనం చూసాం, ఒకే మనసు కలిగి ఏకత్వము.
ఏకత్వం కలిగి, అంటే ఒకే మనసు కలిగి ప్రార్థన చేయుచున్నారని ఇక్కడ మనం చూడొచ్చు. 3వ అధ్యాయము 1వ వచనం చూడండి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకెక్కి వెళ్ళుచుండగా. ఈ వాక్యము మనము ఈ క్రిస్మస్ దినాల్లోనే మనం ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. పగలు 3 గంటలకు, పగలు 3 గంటలకు మనము క్రిస్మస్ వచ్చిందంటే చాలు పగలు 3 గంటలు లేచి యేసు పుట్టాడు అని మనము ప్రార్థన చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా మనం చూసినట్లయితే పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహానును దేవాలయం ఎక్కి వెళ్ళుచుండగా, దేవాలయానికి వెళ్ళుచుండగా కాదు, వెళ్ళి ఉండగా. ఎందుకు దేవాలయానికి వెళ్ళారమ్మా అంటే ప్రార్థన చేయటానికి. మనం కూడా ప్రార్థన చేయటానికి వెళ్ళాలి. ఇది పరలోక ప్రార్థన పునాదికి ఒక శీర్షికై ఉన్నది. మూడో మాటగా మనం చూసినట్లయితే సంఘ జీవితం. అపోస్తుల బోధ ఎలా ఉంటున్నాయి అంటే ఒక సంఘాన్ని కట్టే విధంగా ఉంటుంది. ఆ సంఘంలో అనేక మంది రక్షింపబడాలి అనే ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి అపోస్తుల బోధ సంఘ జీవితాన్ని అంటే మనిషి యొక్క హృదయాన్ని తెచ్చేదిగా ఉంటుంది. చూడండి, 5వ అధ్యాయము 42వ వచనం చూడండి. 5వ అధ్యాయము 42వ వచనం అపోస్తుల కార్యములు చూడండి. ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసుక్రీస్తుని ప్రకటించుచుండిరి. హల్లెలూయా. అపోస్తుల బోధ ఎలా ఉంటుందమ్మా ఇప్పుడు చూసినట్లయితే ఎలా ఉంటుంది అంటే ప్రతి దినము దేవాలయంలో, అంటే ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం, ప్రతి నెల, అంటే తీరిక లేదు. ఉదయం పూట లేచిన కాడ నుంచి రాత్రి పనుకునే దాకా ప్రార్థనే ప్రార్థన. అపోస్తుల బోధలు ప్రార్థన మాత్రమే ఉంటుంది, మరి వేరేది ఉండదు. మనం గమనించండి. అదేవిధంగా దేవాలయంలో ఆ ప్రార్థన ఎలా అంటే మా దేవాలయంలో చేస్తారు, ఇంటికాడ చేస్తారు.
దేవాలయంలోను ఇంటి, ఒక దేవాలయంలోనే కాకుండా ఇంటికాడ కూడా ప్రార్థన చేస్తారు, మానక బోధించుచు. మనం ఏం చేస్తామండి? దేవాలయంలో ఉన్నప్పుడేమే ప్రార్థన, అది దేవాలయం బయటకు వచ్చాక ఇంటికాడ ఏమైనా ప్రార్థన చేసుకుంటామంటే అది కూడా లేదు. ఇంటికాడ ప్రార్థన చేసుకోం, ఒట్టి దేవాలయంలోనే ప్రార్థన చేసుకుంటాం. ఇప్పుడున్న కూటాలు పెట్టినప్పుడు ఈ విధంగా సెమీ క్రిస్మస్లు ఏదన్నా కూటాలు పెట్టినప్పుడు మనం ఆడికి వెళ్తాం, ప్రార్థన చేసుకుంటాం. కానీ ఇంటికి వచ్చాక ప్రార్థన చేసుకోం. ఏమ్మ ప్రార్థన చేసుకుంటాం అంటే తీరిక లేదండి. ఎందుకు? పనులని కాబట్టి తీరిక లేదు. సరే, ఆ పని పూర్తి అయినా చేసుకుంటున్నావా? అది కూడా లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, అపోస్తలుల బోధ మొదటిగా ప్రార్థనతోనే ప్రారంభమైంది, ప్రార్థనతోనే ముగించబడింది. నీ జీవితం కూడా నా జీవితం కూడా చూడండి, మన యొక్క ప్రార్థన అనేది ప్రార్థనతోనే మొదలవ్వాలి, ప్రార్థనతోనే ముగించాలి. మనం ఆదివారం పూట ఏం చేస్తున్నాం అంటే ముందు ఏం చేస్తామమ్మా? ఆరాధన ప్రారంభించడానికి ముందు మనం ఏం చేస్తాం? మనం అంటే కాదు, మైక్లో ఏం చెబుతాం? దేవాలయానికి వెళ్ళి ప్రార్థనతో ప్రారంభ ప్రార్థన, నిజం కదా? ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకుంటాం మనం. ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకొని ఆ తర్వాత పాటలు, పాటల తర్వాత ఆరాధన, ఆరాధన తర్వాత మళ్ళీ ప్రార్థన, ప్రార్థన తర్వాత మళ్ళీ వాక్యము, వాక్యం తర్వాత ప్రార్థన, మళ్ళీ ప్రార్థన తర్వాత కానుకలు, ఏదైనా చిన్న చిన్న కార్యాలు, కానుకలు, సాక్ష్యాలు, వాటి గురించి మళ్ళీ ప్రార్థన. అదేవిధంగా ముగింపు ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థన, అంతటితో అయిపోతుంది. కొన్ని చర్చిలు అయితే ఆశీర్వాద ప్రార్థనకు ముందు పరలోక ప్రార్థన ఉంటుంది. కొన్ని సంఘాల్లో పరలోక ప్రార్థన చేస్తారు, కొన్ని పెంతెకొస్తు సంఘాల్లో పరలోక ప్రార్థన చెయ్యరు. అర్థం చేసుకోండి. ఇక్కడ సంఘ జీవితము ఎలా కట్టబడిద్ది అంటే అది ఒక ప్రార్థనతోనే. ఇక్కడ అపోస్తల బోధ ఎవరిని ప్రకటిస్తుంది అంటే క్రీస్తుని ప్రకటిస్తుంది. మన బోధ అపోస్తల యొక్క బోధగా ఉండాలి తప్ప లోకానుసారమైన బోధగా ఉండకూడదు. అది దేవాలయంలోనైనా ఇంటికాడ ఉన్నప్పుడైనా మనము ప్రార్థన ఏకతాటిగా చేయాలి. మనం బోధించేటప్పుడు అపోస్తులు అయిన పౌలు యొక్క బృందాలు ఏవైతే ఎలా అయితే బోధించారో మనము కూడా మన సంఘాల్లో ఆ విధంగానే బోధించాలి. ఆ విధంగా బోధిస్తేనే మన జీవితము బాగుపడుతుంది. ఏదో నామకార్థంగా దేవుడు వచ్చాడు ఈ లోకానికి అని అరుపులతో కాదు, మనం చెప్పే ప్రతి మాట అపోస్తులు ఎలా అయితే బోధించారో మనం కూడా సేమ్ అదే విధంగా బోధించాలని ఇక్కడ మనం చదువుతున్నాము. కాబట్టి ఆ రకంగా మనం ఉండాలి, మన జీవితాలు మారాలి, మనం సజీవ లెక్కన దేవుడు ఉంచాలి, మనకు రక్షణ కావాలి అంటే ఈ వాక్య భాగాలు అపోస్తుల కార్యం మొత్తము చదివితే వాళ్ళ యొక్క జీవితము ఎలా మార్చబడింది అనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి మీరు గమనించగలరు. ఈ వాక్యం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవాది దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. Amen, amen, amen. ఇంక ఎవరైనా మీ యొక్క సంఘములో క్రిస్మస్ జరుపుకోవాలని ఆశించిన వారు ఉంటే ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. మేము మీ యొద్దకు వచ్చి మంచి వర్తమానము అందిస్తామని మీకు మన కోరిక మనం చేస్తున్నాం. ఆమేన్, ఆమేన్.